పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన ఈ Balaji Nagar సాయి మందిరానికి శ్రీకారం చుట్టారు. ముందుగా ఓ సూక్ష్మ విగ్రహాన్ని ఈ లోగిలిలో ప్రతిష్ఠించారు. జయసూర్య అనే సాయి భక్తుని విరాళంతో ఈ మందిరం ప్రస్తుతం ఉన్న రూపుని సంతరించుకుంది. రెండు వేల మూడవ సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన నూతన మందిరాన్ని ఇక్కడ నిర్మించారు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నవంబర్ పదిహేడవ తేదీన ప్రస్తుతం మందిరంలో ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సద్గురువు పవిత్ర నామం వేద మంత్రంతో సమానం. సమర్థ సాయి అనే పదబంధం భక్తులకు మంత్ర సమన్వితం. గురునామం, గురువు సహవాసం, గురుకృప, గురుచరణం, గురుమంత్రం, గురుగృహ నివాసం ఇవి అత్యంత ప్రయాసతో లభిస్తాయంటారు. సద్గురువు అయిన సాయిని గురువారం నాడు సేవించుకోవడం ద్వారా సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి.
ప్రధాన మందిరంలో సాయినాథుని దివ్య మంగళ విగ్రహం దివ్య కాంతుల్ని విరజిమ్ముతూ తేజోవంతంగా ఉంటుంది. నాలుగు స్తంభాలతో నిర్మితమైన ప్రత్యేక మంటపంలో బాబా విగ్రహం నెలకొని ఉంటుంది. సర్వాలంకారయుక్తంగా ఉండే బాబా విగ్రహంలో సజీవత్వం తొణికిసలాడుతూ ఉంటుంది. రజత కిరీట ధారణతో పుష్పమాలికల శోభతో బాబా విగ్రహం అలరారుతుంది. సాయిని దర్శించుకున్న భక్తులు అవ్యక్తానంద భరితులవుతారు. నిత్యానంద, పూర్ణకామ, స్వప్రకాశ గురోత్తమ, మంగళధామ, ఆత్మారామ గురువర్య మీకు ప్రణామాలు అంటూ వందన సిరి చందనాల్ని భక్తులు సమర్పిస్తారు. బాబా విగ్రహాన్ని భక్తులు దర్శించుకుంటూ తమని తాము మర్చిపోతారు. సాయి భక్తి అనే పావన జీవన స్రవంతిలో తన్మయులవుతారు. ఎవరి చిత్తవృత్తి సదా సాయితో అనుసంధానమై ఉంటుందో వారి మనస్సు ఎప్పుడూ సుఖంగా శాంతంగా ఉంటుంది. మందిరంలో ఉన్న సాయి విగ్రహాన్ని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరి ఉంటారు. సాయి విగ్రహానికి ముంగిట సాయి దివ్య రజత పాదుకలుంటాయి. ఇక్కడే మరో సాయి విగ్రహం భాసిల్లుతుంది.
Sri సాయి చరితం చిదానంద భరితం చిదానంద భరితం చిదానంద భరితం సాయి దివ్యరూపం సాయి దివ్యరూపం జ్ఞానకాంతి దీపం సాయి భవ్యనామం సర్వపుణ్యధామం సాయి దివ్యరూపం, సాయి దివ్యరూపం.
శిరస్సుతో పాదాలకు వందనం, హస్తాలతో చరణ సంవాహనం, నయనాలతో ముఖావలోకనం, నాసికతో చరణ తీర్థ ఆఘ్రాణం చేస్తారు. సాయి భక్తి వాహిని ఓ అప్రమేయ అమేయ అనుభూతి.
నిన్ను గని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. దాతవని తలచుకొని జ్యోతలిడే వేళ దైవం తల ఊపుతుంది కాదా.
ప్రతినిత్యం సాయి సుప్రభాత సేవ నుంచి పవళింపు సేవ వరకు భక్తులు పాల్గొని సాయి కృపకు పాత్రులవుతారు.
రాముడైన రహీమైన నానకైన క్రీస్తైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. మతం పేర కులం పేర మత్సరాలు తగదంటూ మానవతకు జ్యోతులెత్తినావు. రాముడైన రహీమైన నానకైన క్రీస్తైన పరమాత్ముని ప్రతినిధులన్నావు. మతం పేర కులం పేర మత్సరాలు తగదంటూ మానవతకు జ్యోతులెత్తినావు. కటిక విషం మింగి మాకు
మన కర్ణాలతో సాయి గుణాల్ని వినాలి, మనస్సుతో సాయిని ధ్యానించాలి, చిత్తంతో అనవరతం సాయి చింతన చేయాలి. అప్పుడే సాయి సంపూర్ణానుగ్రహం సిద్ధిస్తుంది.
ఎన్నో మనోభీష్టాలతో, ఇంకెన్నో ఆకాంక్షలతో, మరెన్నో ఆశయాలతో భక్తులు సాయిని ఆశ్రయిస్తారు. వారి మొరల్ని సాయి శ్రద్ధగా ఆలకించి వారికి తన అనుగ్రహ భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. సాయికి గురువారం అత్యంత ప్రియమైనది. అందుకే ప్రతి సాయి మందిరంలో గురువారం విశేష పూజాతికాల్ని ఘనంగా నిర్వహిస్తారు.
బాధలను నిరోధించి ఆర్తులకు సేద తీర్చినావు. శరణాగతులందరికీ సద్గతులను కలిగించి సమతామూర్తివై నిలిచినావు. వ్యాధులను నివారించి బాధలను నిరోధించి ఆర్తులకు సేద తీర్చినావు. శరణాగతులందరికీ సద్గతులను కలిగించి సమతామూర్తివై నిలిచినావు. భిక్ష స్వీకరించి ప్రాణ భిక్ష పెట్టినావు. కదిలే కళ్యాణ రాశి నీవు. ఆ కదిలే కళ్యాణ రాశి నీవు.
ప్రతి గురువారం సుప్రభాత సేవతో సాయి పూజా క్రతువు ఆరంభమవుతుంది. అనంతరం భక్తులు స్వయంగా సాయికి అభిషేక వేడుకను నిర్వహిస్తారు. గోక్షీరం పంచామృతాలతో సాగే ఈ పవిత్ర స్నానఘట్టం ఆశాంతం కనువిందుగా కొనసాగుతుంది.
ఆది అయిన అంతమైన అందని వేదాంతమైన అంతా నీలో ఉందన్నావు. పండితులకు పామరులకు
అభిషేకానంతరం సాయి ప్రతిమను సర్వాలంకారాలతో తీర్చిదిద్దుతారు. నాలుగు హారతులు, అర్చనలు, పాదసేవనలు, సంకీర్తనలు, ఆరాధనలు, భజనలు ఇలా ఎన్నో ప్రక్రియల నేపథ్యంగా సాయి ఆరాధనా పరంపర ఇక్కడ కొనసాగుతుంది.